నమస్తే, welcome to today18news. Karimnagar లోని భారతీయ జనతా పార్టీ జిల్లా పార్లమెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ వాసాల రమేష్ మాట్లాడుతున్నారు.
మరి నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పట్టణానికి ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చినారు. మరి సిరిసిల్ల అంటే యావత్ తెలంగాణ, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా తెలుసు. అక్కడ వస్త్ర పరిశ్రమ ఎంతో అభివృద్ధి చెందే దశలో ఉంటే, మరి గత ప్రభుత్వం కానీ, గత 4 మాసాల కింద వచ్చిన ప్రభుత్వం కానీ వస్త్ర పరిశ్రమపై దృష్టి సారించని కారణంగా వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడ్డ కార్మికులను నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏమాత్రం ఉపయోగపడని విధంగా ప్రభుత్వాలు తమ పరిపాలన కొనసాగించడం మూలాన మరి యావత్ భారతదేశంలోనే టెక్స్టైల్ రంగం అనేది రైతాంగం తర్వాత, వ్యవసాయం తర్వాత ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వస్త్ర పరిశ్రమ. ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణంలో దాదాపు 30,000కు పైగా పవర్ లూములు ఉంటే, ఆ పవర్ లూమ్ల పైన 40 కోట్ల మీటర్ల వస్త్రాలు ప్రతి మాసం ఉత్పత్తి జరుగుతూ ఉన్నాయి. మరి దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా 25,000 మంది కార్మికులు జీవనోపాధిని పొందుతూ ఉన్నారు. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమారుడైనటువంటి కేసీఆర్ గారే మొన్నటి వరకు ప్రాతినిధ్యం వహించిండు చేనేత శాఖ మంత్రిగా. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నాడు. మరి నేనెంతో లాభం చేస్తున్న పరిశ్రమకు అని పేరు గొప్పలు చెప్పుకోవడమే తప్పితే మరి ఎన్నడూ కూడా వారికి సరైన విధంగా వారి జీవన పరిస్థితులు మెరుగయ్యే విధంగా ఎలాంటి ప్రణాళికలు చేపట్టకపోవడము, పేరు మాత్రం చెప్పుకోవడము. మరి ఈ ప్రభుత్వము దిగిపోయే సమయానికి దాదాపు 300కు పైగా కోట్లు బకాయిలు ఉంచి వారి ప్రభుత్వము మరి అపజయం పాలైతే, మరి కనీసం వచ్చిన కొత్త ప్రభుత్వం అయినా మమ్మల్ని ఆదుకుంటుంది అని ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి నేత కార్మికులకి గత డిసెంబర్ నుండి నేటి వరకు కూడా దాదాపు 300 కోట్లకు పైగా బకాయిలు ఉంటే మరి వాటిని చెల్లించే దిశగా మరి ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోకుండా కేవలము మా పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు వీరి సమస్యల పట్ల మేము దీక్ష పూనుతామని ప్రకటన చేస్తే వెంటనే మరి ఈ జిల్లాకు చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఆదరాబాదరాగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఒక 50 కోట్లు విడుదల చేస్తున్నామని చెప్పినారు. మరి 300 కోట్లలో 50 కోట్లు దేనికి సరిపోయే విషయం కాదు. మరి చెప్పడం వరకు చేసినారు కానీ అవి విడుదల చేసే విషయంలో కూడా చాలా జాప్యం వహించిండ్రు. కేవలం 25 కోట్లు మాత్రమే ప్రత్యక్షంగా బతుకమ్మ చీరలకు వచ్చినాయి. మిగతా 25 కోట్లు మాత్రము ఆన్సర్లీ వర్కర్ల కంటే దానికి సంబంధించిన కార్మికుల చెల్లింపుల కోసము ఉపయోగపడ్డాయి. కానీ మరి వారి బకాయిలు ఏమాత్రం తీరలేదు. సరే, ఒకవైపు బకాయిలు ఉండంగా ఉపాధి కోసము మరి వస్త్ర పరిశ్రమకు ఏం ఆర్డర్లు ఇవ్వకుండా మరి వాళ్ళు ఈరోజు మొత్తం పవర్ లూమ్లన్నీ మూసుకునే పరిస్థితి ఏర్పడితే దాని దృష్టి కూడా మరి దృష్టి సారించలేదు. కేవలము ఆచరణలో లేని ఒక వాగ్దానాలు చేసి, ఆచరణలో లేని వాగ్దానాలు చేసి దాన్ని నిలుపుకోకుండా మరి కనీసం ముఖ్యమంత్రి గారు వస్తేనన్నా మా ఆశలు నెరవేరుతాయి అని ఎంతో ఆశతోటి వారు నిన్న ఎదురు చూస్తే అసలు వస్త్ర పరిశ్రమ గురించి కానీ, గతంలో బకాయిల గురించి కానీ చెల్లించవలసిన విషయంలో మరి ఏమాత్రం ప్రకటన చేయకుండా మరి ఇప్పుడు పుట్టగడవడానికి మరి మూతపడ్డ పరిశ్రమను తెరిపించడానికి, పవర్ లూమ్ను తెరిపించడానికి కానీ, దానికి అనుబంధ పరిశ్రమలు ఆధారపడ్డ సైజింగ్ లాంటి, డైయింగ్ లాంటివి కానీ వాటిని తెరిపించడానికి కానీ ముఖ్యమంత్రి గారు కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా మరి నిష్క్రమించడం, ఎన్నికల సభకి మాత్రమే పరిమితమై పోవడము మరి నేత కార్మికులకు ఎంతో నిరాశను కలిగించింది. మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు వ్యవసాయం తర్వాత మరి ఆదుకోవాల్సిన పరిశ్రమ నేత పరిశ్రమ. మరి మీరు ఏమాత్రము దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు. దాని కారణంగా మరి 50% సబ్సిడీ ఇంతకుముందు గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి 50% సబ్సిడీ పవర్ లూమ్లకు కొనసాగించినారు. మరి ఆ 50% సబ్సిడీని కూడా మీరు రద్దు చేసే దిశగా కొన్ని మాసాల నుంచి మొత్తం సబ్సిడీ లేకుండా బిల్లులు చెల్లించాలని ఆర్డర్ చేస్తే అది కూడా ఒకవైపు ఉపాధి లేదు, ఒకవైపు పరిశ్రమ మూతపడ్డది, మీరు ఎప్పటిదో పాత బకాయిలు చెల్లించాలని ఎన్నో రోజుల నుంచి ఎఫెక్ట్ చేస్తే మరి అవి చెల్లించలేని పరిస్థితులలో కొందరు కార్మికులైతే ఆత్మహత్యలు కూడా చేసుకునే సందర్భాలు మరి మీ దృష్టికి రాలేదా? వస్తే వారికి మీరు కనీసం సిరిసిల్లకు వచ్చినప్పుడన్నా ఊరడింపు చర్యలు చేయలేదు, ఓదార్పు చర్యలు చేపట్టలేదు, వారికి ఎక్స్గ్రేషియా లాంటివి ఏం ప్రకటించలేదు, వారి కుటుంబాలను ఆదుకునే యొక్క వాగ్దానాలు కానీ ఏం చేయలేదు. మరి దీన్ని మీకు చేనేత రంగం పట్ల, పవర్ రంగం పట్ల మీకున్న నిర్లక్ష్యానికి ఇది ఉదాహరణగా ఉంటుంది అని మేము సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దాదాపు 25,000కు పైగా కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మరి ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే మీరెందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు? మీ ప్రభుత్వం రాగానే గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారికి డిసెంబర్ 18వ తేదీన మేము పద్మశాలి సంఘం అంతా కలిసి అందరూ జేఏసీగా ఏర్పడి మేము ఒక వినతి పత్రం సమర్పించినాము. మరి దానికి కూడా ఇంతవరకు ఎలాంటి యొక్క పరిష్కారం లభించలేదు. ఎన్నిసార్లు మేము